Hello friends, welcome to Harry Vlogs UK. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో మీకు ఆల్రెడీ తెలుసు సాటర్డే అయితే వీడియో ఒకటి వస్తుందని, తమ్నైల్ చూసారు కదా వీడియో ఏంటి అని. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో నేనైతే కొంచెం స్లోగా మాట్లాడుతున్నా, ఏంటి అంటే మా బాస్ పడుకున్నాడు హ్యారీ, వాడికి ఇప్పుడు టైం మాకు 2:30 అవుతుంది. ఈ వీక్ అసలు నేను వీడియో రికార్డ్ చేయడం కూడా చాలా లేట్ అయింది. యాక్చువల్లీ ఫ్రైడే రికార్డ్ చేస్తున్నా, సాటర్డే వీడియో అంటే. సో ఎక్కువ టైం లేదు అందుకని. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో కూడా అంత లెంతీగా చేయాలని లేదు. సో ఫస్ట్ ఏంటి అంటే masters కోసము చాలామంది బయట చదువుకోవాలి, బయట masters చేసుకోవాలి, అక్కడ masters అయిన తర్వాత జాబ్ తెచ్చుకోవాలి అని చాలామందికి అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో మెయిన్గా నేను చెప్పేది ఏంది అంటే masters కోసం వచ్చేవాళ్ళు స్టార్ట్ అయింది. మా వాడికి సౌండ్ వచ్చి నిద్ర కూడా లేచాడు. సో వాడిని ఇప్పుడు నిద్రపోయాలంటే చాలా పెద్ద ప్రాసెస్, అందుకే వీడియో అయితే తీసేస్తాను ఫస్ట్. సో మెయిన్గా ఏంటి అంటే masters కోసము చాలామంది వస్తారు కదా ఇండియా నుంచి. సో నేను ఇచ్చేది మెయిన్గా చెప్పాల్సింది ఏంటి అంటే వచ్చిన తర్వాత ఇక్కడికి ఫస్ట్ మీరైతే అకామిడేషన్ చూసుకోండి, ఎక్కడ ఏంటి అకామిడేషన్ ఎక్కడ ఉండాలి అని. మీ యూనివర్సిటీకి దగ్గర ఉంటే బెటరు, ఎందుకంటే మీరు నడిచిపోవడానికి మళ్ళా ఒక గంట 2 గంటలు అంటే మీరు పోయి రావడానికి, వెళ్ళి రావడానికి 10 పౌండ్లు 15 పౌండ్లు అట్లా ట్రైన్కి కానీ బస్సుకి కానీ, బస్సు అయితే అసలు ట్రావెల్ చేయలేం, ట్రైనే. సో అట్లా ఉంటుంది. యూనివర్సిటీస్లో ఇక్కడ ఏంటంటే 2 మైల్స్ అంటే 2-3 కిలోమీటర్లు ఉన్నా కూడా నడిచిపోయి రావడానికి స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ కష్టాలు అట్లా ఉంటాయి. సో ఎక్కువ మంది అట్లే ప్రిఫర్ చేస్తారు. అకామిడేషన్ చూసుకున్న తర్వాత ఇక్కడ అకామిడేషన్ మినిమం వచ్చి 300 అంటే 30,000, 300 పౌండ్స్, 350 పౌండ్స్ ఇంక్లూడింగ్ బిల్స్తో 400 అంటే లొకేషన్ బట్టి ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్కలా. సెంట్రల్ లండన్ అనుకోండి ఎక్కువ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఉంటుంది. లీడ్స్ కానీ బ్లాక్ బర్న్ కొన్ని కొన్ని లాంకేషియర్ చాలా ప్లేసెస్ ఉన్నాయి కదా. సో అలాంటి ప్లేసెస్లో కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ కొంచెం తక్కువ. సో అదంతా కూడా ఎట్లా అంటే లొకేషన్ బట్టి ఒక్కొక్క ఎక్కువ ఉంటుంది ఒక్కొక్క దగ్గర, ఒక్కొక్క దగ్గర చాలా తక్కువ ఉంటుంది. So cost of living, so accommodation అయితే మీరు చూసుకోండి ఫస్ట్ రాగానే. సో ఫస్ట్ రాగానే తర్వాత ఏంది జాబ్ ఏంటంటే రాగానే ఎవరికైనా కూడా జాబ్గా దొరకదు. మినిమం ఒక 2-3 మంత్స్ 4 మంత్స్ కూడా పడుతుంది. ఎవరో పాపం అంతా నాకు సబ్స్క్రైబర్ చాలా మంత్స్ నుంచి 6 మంత్స్ అయిందంట వచ్చి, పాపం మెసేజ్ చేస్తూ ఉంటాడు జాబ్ అని, కమెంట్స్ కూడా పెడతాడు. కాకపోతే తనున్న ప్లేస్కి నేనున్న ప్లేస్కి ఆల్మోస్ట్ ఒక 6-7 అవర్స్ జర్నీ ఉంది. తను ఇక్కడికి వచ్చి జాబ్ చేసుకొని మళ్ళీ వెళ్ళే అంత లేదు, ఎందుకంటే తను అక్కడ నుంచి ఇక్కడ రావడానికి 100 పౌండ్లు వచ్చే షిఫ్ట్ వచ్చే డబ్బులు 10,000 అంటే తనకు రావడానికి 5,000 అట్లా పడుతుంది. సో పాపం తనకి ఇంతవరకు దొరకలే, హైదరాబాద్ అతనంట.
సో ఇట్లా ఉన్నాయి. పార్ట్ టైం జాబ్స్ అయితే దొరకట్లేదు. సో పార్ట్ టైం జాబ్స్ అంటే నేను ఆల్రెడీ ఎక్కడెక్కడ దొరుకుతాయి ఏంటి అని చెప్పి ఒక వీడియో కూడా తీశాను. సో ఎక్కువ మంది పార్ట్ టైమ్స్ అయితే ఇక్కడే చేస్తారు, ఆ ప్లేస్లోనే చేస్తారు. తర్వాత ఏంటి అంటే పార్ట్ టైం అంతా ఎక్కువ చేయడానికి లేదు, ఓన్లీ స్టూడెంట్స్ కాబట్టి 80 గంటలు. నేను వచ్చినప్పుడు గంటకి 1000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, అంటే 80 గంటలు కాబట్టి 80,000 వచ్చేటివి. సో ఇప్పుడైతే మినిమం వేజెస్ 90,000, అంటే 900 పౌండ్స్ అయితే ఇవ్వాలి అని చెప్పి ఈ ఇయర్ నుంచి ప్రైమ్ మినిస్టర్ ఇంక్రీజ్ చేస్తారు వేజెస్. సో వచ్చిన తర్వాత కాస్ట్ ఆఫ్ లివింగ్లో మీకు అకామిడేషనే ఒక 300 400 పోయిన తర్వాత మీకున్న 500 పౌండ్స్లో మీకు ఎక్కడైతే జాబ్కి వెళ్ళి రావడానికి ఇంకా చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా. జాబ్ అంటే మనం వెళ్ళి ట్రావెల్ ఛార్జెస్ కూడా ఒక 150 100 అట్లా అవుతుంది. ఇంకా మన ఫుడ్ ఈజీగా ఇప్పుడు ఏంటంటే అన్నీ ఇక్కడ గ్రోసరీస్ కానీ వెజిటేబుల్స్ చాలా అంటే చాలా కాస్ట్ ఎక్కువ అయిపోయింది. నేను వచ్చినప్పుడు ఒక 5,000 తీసుకెళ్తే మంచిగా చాలా వచ్చేటివి. ఇప్పుడు ఏంటంటే 5,000 తీసుకెళ్తే ఒక డజన్ అరటి పండ్లు, యాపిల్స్, ఆరెంజెస్ కూడా రావట్లేదు. చాలా అంటే చాలా రేట్లన్నీ పెరిగిపోయినాయి బాగా. ఈజీగా ఒక 150 200 అయితే తినడానికే అయిపోతుంది. సో ఇంకా ఫోన్ బిల్లు ఒక 20 పౌండ్లు. సో ఇలా అన్ని ఖర్చులు ఉంటాయి. ఇంకా ఏదైనా చిన్న చిన్నవి ఉంటాయి కదా, షాపింగ్ ఏమైనా బట్టలు కొనుక్కోవాలన్నా అలాగా. సో తర్వాత మెయిన్ ఏంటంటే కాలేజ్ ఫీజు కట్టుకోవాలి. సో కాలేజ్ ఫీజులో ఆల్రెడీ మీరు హాఫ్ అమౌంట్ అయితే కట్టేస్తారు కదా. సో 5 లక్షలు మినిమం అప్పుడు నేను వచ్చినప్పుడు కట్టింది. నాకైతే ఫీజు వచ్చి 12,50,000, 3 lakhs 3 లక్షల దాకా వచ్చి స్కాలర్షిప్ అయితే వచ్చింది, 9,50,000 అయితే వచ్చింది. సో అది వచ్చిన తర్వాత నేను హాఫ్ అమౌంట్ ఒక 5 lakhs దాకా అయితే ఇండియాలో ఉన్నప్పుడే కట్టేశాను. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పార్ట్ టైం చేస్తా చేసుకున్న డబ్బులే పార్ట్ టైం చేసి జాబ్ చేసి కట్టుకున్నాను మొత్తం ఇక్కడికి వచ్చిన తర్వాత. సో కొందరికి ఏంటంటే పార్ట్ టైం దొరకకపోతే ఇక్కడ ఇబ్బంది అవుతుంది. సో వాళ్ళ పేరెంట్స్ కూడా సపోర్ట్ చేసి ఇండియా నుంచి అయితే డబ్బులు పంపిస్తారు కాలేజ్ ఫీజు ఇట్లా అని చెప్పి. సో ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ masters చేసిన తర్వాత ఆ మాస్టర్స్లో జాబ్ దొరకడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఇక్కడ నాకు తెలిసినంతవరకు ఇంతవరకు నేనైతే masters చదివి అదే దాంతో వాడిని పట్టించుకోలేని తలగొట్టుకుంటూ ఉన్నాడు. సో masters చదివి అదే దాంతో కోర్స్లో జాబ్ రావడం అనేది కొంచెం కష్టమైన పనే. ఎందుకంటే ఎంబీఏ అని చెప్పి ప్లేస్మెంట్స్ వేరే వేరే కోర్సులంతా జాయిన్ చేసుకొని జాయిన్ అయ్యి చదివి దాంతో కాకుండా వేరే దాంతో లైక్ కేర్లో, ఎందుకంటే దాంతో ఉండవు ఆపర్చునిటీస్ ఎక్కువ, ప్లస్ ఎక్కువ మందికి మన వాళ్ళకి రావు జాబ్స్, కష్టం కూడా చాలా. కానీ వచ్చే వాళ్ళకి వస్తాయి. సో ఆ కేర్ వీసా ఒక 15 lakhs 16 lakhs పెట్టి తీసుకునే వాళ్ళు అలా కూడా ఉంటారు. సో అలా ఉంటుంది. కాస్ట్ ఆఫ్ లివింగ్ అయితే బాగా పెరిగింది, ఇంకా లైఫ్ స్టైల్ అయితే అలాగే ఉంటుంది. సో అటు ఇంకా పాస్ అయితేనే నెక్స్ట్ వీసాకి స్విచ్ ఇన్ అవ్వాలని కూడా ఒక రూల్ అయితే వచ్చేసింది. పాస్ అవ్వకుండా వేరే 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 I mean ఒక 15 lakhs 16 lakhs care visa తీసుకొని అట్లా వెళ్దామా అంటే లేదు, ఖచ్చితంగా కాలేజ్ నుంచి పాస్ అవ్వ ఉండాలి, గ్రాడ్యుయేషన్ కావాలి, అన్ని సబ్జెక్ట్స్ క్లియర్ అయితేనే వాళ్ళకి వేరే వీసాకి అయితే స్విచ్చింగ్ కావడానికి అయితే ఉంటుంది. సో అది కూడా క్లియర్ చూసుకోండి. సో ఫీజు అయితే కొంచెం మీ పేరెంట్స్ సపోర్ట్ అయితే ఉండాలి, లేకపోతే కొంచెం కష్టం, కట్టడానికి కూడా కొంచెం కష్టమే. పాపం మా వాడు నిద్రలో ఎంత నిద్రలో వచ్చి లేచినా కూడా ఏడవడు, పాపం అదొక బెనిఫిట్ వాడికి. సో చాలా డీప్లోకి వెళ్ళిపోయాడు కానీ నా వీడియో వల్ల డిస్టర్బ్ అయింది. సో తర్వాత మెయిన్ అయితే ఇవే ఉండడానికి అకామిడేషన్ ఇండియాలో ఉన్నప్పుడే చూసుకోండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఎవరన్నా ఉంటే చూసుకోండి, లేకపోతే ఇక్కడికి వచ్చాక ఎతకాలంటే చాలా కష్టం. సో అసైన్మెంట్స్ ఏమన్నా ఇస్తే మీకు వచ్చింది అంటే చేసుకోవడానికి ట్రై చేయండి, రాకపోతే ఒకవేళ బయట ఇచ్చారంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే అకామిడేషన్ అంటే ఒక 5,000 6,000 7,000 తీసుకొని చేయకుండా అట్లా అయిపోతారు. 10,000 తీసుకొని ఒకసారి చేసిన తర్వాత ఫెయిల్ అయితే మళ్ళీ చేసియరు, ఇంకొకసారి రీకరెక్షన్స్ ఉంటాయి కదా అప్పుడు చేసియరు. సో కేర్ఫుల్, అసైన్మెంట్స్ దగ్గర ఎవరికి ఇస్తున్నాము ఏంటి అవన్నీ అని కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి. సో మెయిన్ అయితే ఇవే జరుగుతాయి. సో ఇంకేమైనా మీకు డౌట్స్, ఇంకేమైనా కొత్తగా ఇంకేమైనా వీడియోస్ ఏమైనా కావాలి, ఇంకేమైనా సజెస్ట్ చేస్తారా అంటే కమెంట్స్లో కమెంట్ చేయండి. వీడియోని మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది లైక్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు. అందరికీ thank you very much. So మా వాడిని అయితే ఇంక నిద్రపోయాలి, టైం అయింది, ఇప్పుడు దాకా ఉన్నాడు. సో అందరికీ బాయ్ మరి.